అందరికీ నమస్తే. ఈ మధ్య కాలంలో హాట్ టాపిక్గా నడుస్తున్నటువంటిది ఆ, Raj Tarun, అదేవిధంగా Lavanya, వీళ్ళ మధ్యలో ఆ, శేఖర్ బాషా, వీళ్ళ ముగ్గురిది అయితే బాగా యూట్యూబ్లో కావచ్చు, ఎక్కడ న్యూస్ ఛానల్ ఓపెన్ చేసినా వీళ్ళ ముగ్గురిది బాగా హాట్ టాపిక్గా అయితే నడుస్తూ ఉంది రోజు రోజుకి. అయితే వీళ్ళ మధ్యలోకి అసలు సంబంధమే లేకుండా ఒక పర్సన్ అయితే ఆ, తీసుకురావడం అయితే జరిగింది. ఏదైతే శేఖర్ బాషా గారి గర్ల్ ఫ్రెండ్ అంటూ, అదేవిధంగా ఫోటోలు ఎక్స్ప్లోర్ చేస్తూ సంబంధం లేని వ్యక్తుల్ని కూడా ఇందులోకి లాగేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అసలు మనతో పాటు ప్రస్తుతం నిహారిక గారు ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు ఏం జరిగిందండి?
యాక్చువల్లీ ఆహ్, గర్ల్ ఫ్రెండ్ అనేమి ఎక్కడ పెట్టలేదండి. బట్ థింగ్ ఏంటంటే ఒక యూట్యూబ్ ఛానల్ సీఆర్ ముచ్చట్లు అన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఒక వీడియో టెలికాస్ట్ చేశారు. అందులో ఏంటంటే శేఖర్ అనే పర్సన్ గురించి అతని ఇది అత అలా అలా తన గురించి చెప్పుకుంటూ వచ్చినప్పుడు ఆ శేఖర్ ఒక శోభ అనే అమ్మాయితోటి ఇలా ఉండేవాడు. ఆ అమ్మాయి ఇలా ఫీల్ అయ్యి అలాంటి టైంలో కరెక్ట్‌గా అప్పుడు నా ఫోటోస్ వస్తాయి.
ఉమ్.
సో, ఆహ్, అప్పుడేంటంటే ఎవరైనా చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? ఈ అమ్మాయే శోభ ఏమో, ఈ అమ్మాయికే శేఖర్‌కి గర్ల్ ఫ్రెండ్ ఏమో అనుకునేలాగా క్రియేట్ చేశారు. That's very wrong కదా! అంటే ఒక హార్డ్ అంటే ఒక మంచి దానికి ఏదన్నా ఫోటోస్ పెట్టడం వేరు. ఒక వాళ్ళ గురించి నెగెటివ్‌గా చెప్తున్నప్పుడు నా ఫోటో రావడం అండ్ you know నాకి శేఖర్‌కి ఆహ్, we are just friends and
అసలు శేఖర్ గారు మీకు ఎప్పుడు పరిచయం అండి? ఎప్పటి నుంచి మీకు పరిచయం ఏర్పడింది? ఎలా తెలుసు?
Shekhar నాకి నార్మల్‌గా ఎప్పటినుంచో తెలుసండి. రెండు వేల ఎనిమిది, తొమ్మిది నుంచి కూడా నాకు తెలుసు శేఖర్. నేను ఇండియా నేను లైక్ ఇండస్ట్రీ పర్సన్‌ని. నేను ఫ్రీలాన్సర్‌గా జెమినీ మ్యూజిక్‌లో అది వర్క్ చేసేటప్పటి నుంచి తను నాకు తెలుసు. తర్వాత బిగ్ ఎఫ్ఎంలో రెండు వేల పదిహేడులో ఆహ్, ఒక ఇంటర్వ్యూ కోసం వెళ్ళాను. ఒక ఇంటర్వ్యూ ఒక ఆర్‌జే గ్రేస్‌ది ఇంటర్వ్యూస్‌కి నేను చాలా సార్లు వెళ్తూ ఉంటాను. As a fashion designer, social యాక్టివిటిస్ట్‌గా నన్ను ఇన్వైట్ చేసినప్పుడు చాలా మీడియాస్‌కెళ్ళినట్టే బిగ్ ఎఫ్ఎంకి కూడా ఎళ్ళాను. ఆ రోజు శేఖర్ బర్త్‌డే కూడా ఉంది. సో, మేమందరం కలిసి సెలబ్రేట్ చేస్తున్నాం. నువ్వు కూడా కాసేపు ఉండు అని చెప్తే నేను కూడా ఉన్నాను. ఆ రోజు కొన్ని ఫోటోస్ తీసుకున్నాము. ఆ రోజు శేఖర్ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. It's my birthday అని చెప్పి రెండు వేల పదిహేడు అనుకుంటా అండి జూలైలో. ఇప్పుడు ఆహ్, ఆహ్, ఆ యూట్యూబ్ ఛానెల్ వాళ్ళు అసలు నాకు సంబంధమే లేని దాంట్లో ఆ ఫోటోస్ పెట్టారు. ఆ ఫోటోస్ పెట్టడం అవి ఎలా ఉన్నాయంటే you know ఎవరైనా చూస్తే అది శోభ ఏమో అనుకునేలాగా.
ఉమ్.
అండ్ అసలు నాకు ఈ కాంట్రోవర్సీకి సంబంధమే లేదు. అండ్ నాకు పెళ్లయింది
శోభ గారు అంటే శేఖర్ గారి గర్ల్ ఫ్రెండ్.
అని వాళ్ళు పెట్టారు. I don't know actually.
okay.
నాకు ఈ శేఖర్ యాస్ ఎ ఫ్రెండ్‌గా నాకు తెలుసు.
ఉమ్.
అంతేకాని అతని గర్ల్ ఫ్రెండ్ ఎవరు, అతని వైఫ్ ఇవన్నీ నాకు తెలీదు.
ఉమ్.
ఆహ్, సో, ఆహ్, ఇప్పుడు మనం చాలా మందిని కలుస్తూ ఉంటామండి. ఇప్పుడు నేను మిమ్మల్ని కలిసాను. మీ పేరు నాకు తెలుస్తది కానీ మీ వైఫ్ ఎవరు, మీ హస్బెండ్ ఎవరు ఇవన్నీ మనకు సంబంధం లేని మ్యాటర్స్ గదా!
అవును.
ఆహ్, సో, నాకది అంతా తెలీదు తన గురించి. The thing ఏంటంటే ఆ యూట్యూబ్ వాళ్ళకి నేను నిన్న ఈవినింగే నిన్న మధ్యాహ్నమే మెసేజ్ పెట్టాను. సీ ఏమని పెట్టాను లైక్ you know ఆహ్, నాది పెట్టారండి. సో అండ్ సో మమ్మల్ని రిమూవ్ చేయండి.
ఉమ్.
నా ఫోటోస్ రిమూవ్ చేసేయండి అని పెట్టాను.
ఉమ్.
వాళ్ళసలు రిమూవ్ చేయలేదు. ఇప్పటి వరకు నాకేమీ నేను కంప్లెయింట్ ఇచ్చాను. పోలీస్ స్టేషన్ నుంచి కాల్ కూడా చేపిచ్చాము.
అక్కడ నుంచి ఎలాంటి అపాలజీస్ రాలేదు మీ వరకు?
ఇప్పటి వరకు రాలేదండి నాకు. తను వాళ్ళు పంపిస్తామని చెప్పారు గానీ, ఇప్పటి వరకైతే నాకు పంపియలేదు.
ఉమ్.
నేనెళ్ళాను. సీఐని కలిసొచ్చిన. కలిసొచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామన్నారు. ఎ చెప్తాను చేస్తానని చెప్పిన. అయితే ఆలోపు వాళ్ళేమన్నారు, మేమే పంపిస్తాం మేడం లెటర్ అని కూడా చెప్పిండ్రు.
ఉమ్.
కానీ ఇప్పటి వరకైతే లెటర్ పంపలే. వాళ్ళు గానీ సాయంత్రం లోపు నాకు పంపకపోతే నేను కంప్లెయింట్ మళ్ళీ ఫైల్ చేస్తాను. కాకపోతే ఇదంతా అండి ఒక స్ట్రెస్‌ఫుల్ వర్క్ అండి. నేను ఒక ఫ్యాషన్ డిజైనర్. నాకొక బొటిక్ ఉంది. నాకు ఇద్దరు పిల్లలున్నారు. నా హస్బెండ్ ఒక ఫిల్మ్ రైటర్ అండ్ డైరెక్టర్. ఒక మంచి ఫ్యామిలీలో ఉండి ఇట్లా బయటకి ఇట్లా ఫోటోస్ ఎక్కడ పడితే అక్కడ వాడుకుంటే నేను కూడా రోజు పెడతా. ఇప్పుడు మిమ్మల్ని కలిసినందుకు మీతో ఫోటో పెట్టినంత మాత్రాన అదేం ఇది కాదు కదండీ.
అవును.
తెలుసుకొని పెట్టాలి. ఇదేంటి నిజమా? అబద్ధమా అని. అట్లా తెలవకుండా పెట్టడం వల్ల చాలా డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు నేనంటే మీ అందరి సపోర్ట్ ఉంది. మీరందరూ నా దగ్గరకొచ్చిండ్రు. ఆహ్, నాకీ వెంటనే అంటే క్విక్‌గా ఒక ఆహ్, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు వాడిని తీపియడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు నార్మల్ ఫ్యామిలీ వుమెన్స్ ఉంటారు. లేడీస్ ఉంటారు. వాళ్ళ ఫోటోస్ ఇట్లా వాడుకుంటే వాళ్ళు ఎవరిని అడుగుతారండి? పోలీస్ స్టేషన్‌లో చుట్టూ తిరగాల. ఈరోజు నాకు ఆల్మోస్ట్ సిక్స్ అవర్స్ నా టైం వేస్ట్ అయింది. నేను పోలీస్ స్టేషన్ దగ్గరికెళ్ళడం, రావడం, అక్కడ వెయిట్ చేయడం, మళ్ళీ మీ ఇంటర్వ్యూస్ ఇవంతా కూడా టైం వేస్ట్ ప్రాసెసే గదా!
అవును.
సో, ఇప్పుడు అందరి ఇళ్లల్లో ఒప్పుకుంటారా?
ఉమ్.
ఎందుకొచ్చిందని గొడవలవుతాయి గదా!
ఎస్.
అవేవి గొడవలైతే ఇవంతా ప్రాబ్లమ్ అదంతా అవ్వట్లేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ అయ్యే వుమెన్ అయితే పరిస్థితి ఏంటి? సో, ఒకటే నేను మీడియా వాళ్ళకి చెప్పేదేంటంటే మీరు ఏం పోస్ట్ చేసుకున్నా సరే ఆహ్, మీకు రైట్స్ ఉన్నాయి. ఆల్ రైట్స్ ఉంటాయి మీడియాకి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో కూడా ఫ్యామిలీ ఉంటారు. మీ ఇంట్లో కూడా అమ్మ, చెల్లి, వైఫ్ ఇట్లా అందరూ ఉంటారు ఆడపిల్లలు. సో, వాళ్ళ గురించి ఎవరైనా రాస్తే మీకు ఎంత హర్టింగ్‌గా ఉంటది. సో, ఒక్కసారి ఆలోచించండి. ఒక ఆడపిల్ల ఫోటో గాని, ఒక ఆడపిల్ల గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఇది మా ఇంట్లో జరిగితే ఎలా ఎలా ఫీల్ అవుతామని చెప్పి. వాళ్ళు మనుషులే. మనము మనుషులమే. రేటింగ్స్ కోసం, డబ్బుల కోసం, వ్యూస్ కోసం ఏది పడితే అది రాయొద్దు. ఏ ఫోటోస్ దొరికినాయంటే ఆ ఫోటోస్ పెట్టొద్దు. ఏ మీడియా అయినా సరే అండి. I am requesting you all the media people.
ఉమ్.
ఎందుకంటే నాకు పెళ్ళయింది. నాకు ఇద్దరు పిల్లలున్నారు. నిన్నటి నుంచి నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ కాల్స్ వస్తున్నాయి. కంటిన్యూయస్‌గా ఫోన్స్ వస్తూనే ఉన్నాయి. మెసేజెస్ వస్తూనే ఉన్నాయి. ఇది నువ్వే కదా! నీ ఫోటో ఎందుకు పెట్టారని చెప్పి. ఇట్లా నార్మల్ వుమెన్‌కైతే ఈ స్ట్రెస్ ఎంత ఉంటది? వాళ్ళందరూ తట్టుకోగలరా అండి? సో, ప్లీజ్ దయచేసి ఆలోచించండి.
ఎస్.
ఒక వుమెన్‌ని మరీ మరీ
మీకు Raj Tarun గారు ఏమన్నా అంటే తెలుసా? వీళ్ళు ఏదైతే నడుస్తుందో ఇప్పుడు Raj Tarun కావచ్చు, Lavanya, దీంట్లోకి రా శేఖర్ బాషా గారు రావడం జరిగింది. ఇప్పుడు ఈ కేసు మీద మీకు ఏమైనా తెలుసా? మాట్లాడడం ఏమైనా జరిగిందా?
నాకసలే నా నా నాకసలు ఎవ్వరు తెలీదండి ఇందులో. నాకు ఓన్లీ శేఖర్ తెలుసు. అండ్ Raj Tarun అందగాడు అన్న మూవీలో ఒక క్యారెక్టర్ కోసం నన్ను పిలిచారు. అది జస్ట్ ఒక సెకండ్స్ ఆఫ్ క్యారెక్టర్ ఉంటది. సో, నేను ఆ రోజు ఒక్కరోజే అతన్ని కలిసాను. అతను మాట్లాడినా అంతే. అంతకు మించి నాకసలు ఇప్పుడు నేను ఇండస్ట్రీనే అండి. నేను తేజ గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్‌గా పనిచేసేదాన్ని. మా హస్బెండ్ కూడా చాలా తెలుగు మూవీస్‌కి రైటర్ అండ్ డైరెక్టర్‌గా పనిచేశారు. సైరా నరసింహారెడ్డికి స్టోరీ రైటర్‌గా పనిచేశాడు. ఇప్పుడు జవాన్ మూవీకి స్టోరీ రైటర్‌గా వర్క్ చేస్తున్నారు. సో, ఇండస్ట్రీలో మేము చాలా మందిని కలుస్తూ ఉంటాము, వెళ్తూ ఉంటాము, ఫోటోస్ తీసుకుంటూ ఉంటాం. దాని అంతటి మీనింగ్ వాళ్ళందరూ మాకు క్లోజ్ ఫ్రెండ్స్ అనో, లేకపోతే మా ఫోటోస్ అన్నీ వాడుకోవచ్చనో అది కాదు కదా!
అవును.
ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకుంటది. సో, ఎవరి గురించైనా నెగెటివ్‌గా కామెంట్ చేసేటప్పుడు ఒకటికి పది సార్లు ఆలోచించి వాళ్ళ ఫోటోస్ తీసి పెట్టుకోండి. ఇలాంటివి మాత్రం నా లైఫ్‌లో ఇంకొకసారి ఇలా జరిగితే మాత్రం నేను ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేయడం, కోర్టు నుంచి నోటీసులు కూడా పంపిస్తా, పరువు నష్టం దావా కూడా వేస్తా.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు అంటే పోలీస్ స్టేషన్లో మీకు వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారు, ఏమంటున్నారు?
పో ఆహ్, ఎ సీఐ గారితో మాట్లాడానండి. సీఐ గారు వెంటనే అతనికి కాల్ చేశారు. అతను మాకు అపాలజీస్ లెటర్ పంపిస్తామని చెప్పాడు. ఇప్పటి వరకైతే లే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు.
ఇది ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు.
సో, అతను లెటర్ పంపిస్తానని చెప్పారు. I am just waiting. అతను పంపియకపోతే నెక్స్ట్ ఏంటా అన్నది నేను ఆలోచిస్తాను.
విన్నారు కదా, ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మేడం ఫోటో ఏదైతే తీసుకొని, నిహారిక గారు ఈ ఫోటో తీసుకొని శేఖర్ బాషా గారికి అంటే తెలిసినట్టుగా అదంతా కూడా ఒక ఎలిగేషన్ లాగా కూడా ఫోటో పెట్టి ఫోటో డిస్ప్లే చేస్తూ కూడా అదొకటైతే బయటికి అనేది అయితే రిలీజ్ చేయడం జరిగింది. దానివల్ల ఇప్పుడు అంటే నా మేడం అది ఫేస్ చేయగలరు కాబట్టి ఓకే, ఇంతవరకు వచ్చినా కూడా అందరితో మాట్లాడుతూ పోలీస్ స్టేషన్కి వెళ్తూ దీని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా అపాలజీస్ అనేది అయితే వాళ్ళ నుంచి వస్తుందనే ఒక నమ్మకంతోనే అయితే ఉన్నారు. నార్మల్ పర్సన్స్ అయితే అలా కాదు కదా, మేడం చెప్పినట్టుగా ఎవరు నార్మల్ పర్సన్, నార్మల్ ఉమెన్ అయితే తట్టుకోలేరు ఇలాంటివి. మేడం వాళ్ళకి కొంత ఇండస్ట్రీలో పలుకుబడి ఉండి అందరూ తెలుసు కాబట్టి దీన్ని ఫేస్ చేసి బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు ఆవిడ. కానీ ఇది నిజంగా తప్పు, ఎందుకంటే అసలు తెలియని పర్సనల్ పర్సన్స్ని ఇందులోకి లాగి ఏదో ఫేమ్ అవ్వాలని చూడడమో లేదంటే వ్యూస్ కోసమో నిజంగా మేడం చెప్పినట్టు ఇది నిజంగా కరెక్ట్ కాదు. సో మేడం కూడా అదే చెప్తూ ఉన్నారు. సో ఇలా అయితే కర ఇలాంటివి తెలియని వాళ్ళని ఇలా ఇలా సంబంధం లేని విషయంలోకి ఇన్వాల్వ్ చేసి లాగే ప్రయత్నం అయితే ఖచ్చి అసలు చేయకూడదు. ఏ ఫోటో దొరికినా ఎవరో దొరికినా తెలియని సం తెలియని వ్యక్తుల్ని నిజంగా ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు వాళ్ళు ఏదో రిలేషన్లో ఇలాంటివి బాగా ఈ మధ్య కాలంలో చూస్తున్నాం. బట్ అది నిజంగా ముమ్మాటికి తప్పు. సో ఇలాంటివి చేయకూడదని మేడం అయితే చెప్తూ ఉన్నారు. నిహారిక గారు మనకు ఒక క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా శేఖర్ గారితో ఫోటో దిగిన పిక్ కూడా ఇవాల్టిదో నిన్నటిదో కాదండి, అది దాదాపుగా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ దిగినటువంటి పిక్ ఏదైతే ఉందో మీరు వీడియోలో చూడొచ్చు, మేము ప్లే చేస్తూ ఉంటాం. సో అప్పటి పిక్ ఏదైతే ఉందో ఇప్పుడు వీళ్ళ మధ్యలో వీళ్ళ ఏదైతే ఇప్పుడు హాట్ టాపిక్గా నడుస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఇందులోకి మేడం అయితే తీసుకురావడం జరిగింది. మేడం అయితే క్లియర్ కట్గా చెప్తున్నారు, అసలు నాకు శేఖర్ గారికి ఎలాంటి సంబంధం లేదు, అది ఎప్పటిదో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ కలిసి పనిచేసాం కాబట్టి అది ఒక ఫ్రెండ్షిప్ మాత్రం.
కలిసి పని చేయలేదండి. ఓన్లీ జస్ట్ మేము ఆ రోజు నేను గెస్ట్‌గా ఎళ్ళాను బిగ్ ఎఫ్ఎంకి. బర్త్‌డే సెలబ్రేషన్స్‌లో తీసుకున్న ఫోటో అది. ఇప్పుడు birthday అంటే ఇప్పుడు మీది బర్త్‌డే అంటే కూడా ఇట్లా కేక్ కట్ చేస్తున్నామంటే కేక్ తినిపిస్తాం కదా!
Okay, done as it yes.
అలాంటి ఫోటోని వాళ్ళు వాడడం తప్పు.
విన్నారు కదా, అసలు ఫ్రెండ్షిప్ కూడా ఏం లేదు, జస్ట్ ఒకగాను ఒక సెలబ్రేషన్లో కలవడం జరిగింది. ఆ టైంలో తీసుకున్నటువంటి పిక్ ఏదైతే ఉందో దాన్ని మిస్ అంటే మిస్కమ్యూనికేషన్ మిస్కమ్యూనికేషన్ అయితే అయ్యింది. సో అనుకోకుండా దీంట్లో కావాలని ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పెట్టి దాన్ని ఎక్కడికో వ్యూవర్షిప్ కోసం ఎక్కడికో తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. బట్ అసలు శేఖర్ గారికి మేడంకి ఎలాంటి సంబంధం లేదని కూడా ఆవిడైతే క్లియర్ కట్గా అందరికీ చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి దాంట్లోకి ఎవరిని కూడా తెలియని వాళ్ళని లాగొద్దు, ఇది చాలా వరకు తప్పని కూడా చెప్తూ ఉన్నారు. సో ఇది నిజంగా తప్పే. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు గనక వాళ్ళ నుంచి ఏదైతే అపాలజీస్ కావచ్చు అది రాకపోయినట్లయితే, వాళ్ళది డిలీట్ చేయకపోతే గనక వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటా అంటూ కూడా మేడం చెప్తూ ఉన్నారు.